ఏదైతే విధానాలకు వ్యతిరేకంగా 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. మరి 29 చట్టాలు కూడా ఏ ఒక్కరోజు వచ్చినాయి కాదు. బ్రిటిష్ కాలం నుండి కూడా కష్టజీవులకు, కార్మికులకు ఈ ప్రజాస్వామ్యంలో హక్కులు ఉండాలని చెప్పి, ఏదైనా వివాదం వస్తే కూడా పరిష్కరించుకునే దానికి చట్టానికి అతీతంగా అందరం పనిచేయాలని చెప్పి 29 కార్మిక చట్టాలను ఏర్పరచుకోవడం జరిగింది. ఆ 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లు, మొదటిది వేజ్ కోడ్ అని చెప్పి, రెండవది పారిశ్రామిక సంబంధాల ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ అని చెప్పి, మూడోది OHS వృత్తిపరమైన ఆరోగ్యము భద్రత కోడ్ అని చెప్పి, నాలుగోది సోషల్ వెల్ఫేర్ సామాజిక భద్రత కోడ్ అని చెప్పి, ఈ 4 కోడ్లను 29 కార్మిక చట్టాలుగా 29 కార్మిక చట్టాలను రద్దు చేసి మార్చడం జరిగింది. దీనివల్ల ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది. కార్మిక సంఘాల యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఇలా ఒక కార్మిక సంఘంగా గుర్తింపు ఉండాలంటే 51% ఓట్లు ఉండాలి కార్మిక సంఘం అని చెప్పి ఈ చట్టాలలో చెప్తా ఉంది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్న మోడీ కూడా అధికారంలో ఉన్నాడు, ఆయనకు 51% ఓట్లు రాలే. మరి నువ్వు అధికారం చెలాయించడానికి 51% ఓట్లు ఉండాలి, అదే ఒక ఫ్యాక్టరీలో గుర్తింపు సంఘం ఉండాలంటే 51% ఓట్లు ఉండాలని చెప్పి ఎట్లా చెప్తావని చెప్పి ఈ రోజు సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో స్కీమ్ వర్కర్లు ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ వాళ్ళు నిర్వహిస్తా ఉన్నారు. అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, మిగతా గ్రామ పంచాయతీ, మున్సిపల్, అవుట్ సోర్సింగ్ వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి కనీస వేతనము వాళ్ళు కుటుంబం బతకడానికి నెలకు 26,000 ఇవ్వాలని చెప్పి ఈ సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటితో పాటు ఈ ఏవైతే కోడ్ల వల్ల కార్మికుల ఉనికికే ప్రశ్నార్థకంగా ఉంది కాబట్టి ఏదైతే రైతులు నువ్వు తెచ్చిన నల్ల చట్టాలను ఉపసంహరించుకోవడానికి ఏ విధంగా పోరాటం చేస్తే పార్లమెంట్లో బహిరంగ క్షమాపణ చెప్పినవో, ఈ రోజు జరిగిన సమ్మెను చూసైనా మీరు వెంటనే మీ ప్రభుత్వము, మీ మంత్రిమండలి మీరందరూ ఉపసంహరించుకునే ప్రకటన చేయాలి. లేకపోతే భవిష్యత్తులో కార్మిక ఆగ్రహానికి, కార్మిక పోరాటాలకు మీరు ఖచ్చితంగా బలి కావాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే విధానాలకు వ్యతిరేకంగా 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. మరి 29 చట్టాలు కూడా ఏ ఒక్కరోజు వచ్చినాయి కాదు. బ్రిటిష్ కాలం నుండి కూడా కష్టజీవులకు, కార్మికులకు ఈ ప్రజాస్వామ్యంలో హక్కులు ఉండాలని చెప్పి, ఏదైనా వివాదం వస్తే కూడా పరిష్కరించుకునే దానికి చట్టానికి అతీతంగా అందరం పనిచేయాలని చెప్పి 29 కార్మిక చట్టాలను ఏర్పరచుకోవడం జరిగింది. ఆ 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లు, మొదటిది వేజ్ కోడ్ అని చెప్పి, రెండవది పారిశ్రామిక సంబంధాల ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ అని చెప్పి, మూడోది OHS వృత్తిపరమైన ఆరోగ్యము భద్రత కోడ్ అని చెప్పి, నాలుగోది సోషల్ వెల్ఫేర్ సామాజిక భద్రత కోడ్ అని చెప్పి, ఈ 4 కోడ్లను 29 కార్మిక చట్టాలుగా 29 కార్మిక చట్టాలను రద్దు చేసి మార్చడం జరిగింది. దీనివల్ల ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది. కార్మిక సంఘాల యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఇలా ఒక కార్మిక సంఘంగా గుర్తింపు ఉండాలంటే 51% ఓట్లు ఉండాలి కార్మిక సంఘం అని చెప్పి ఈ చట్టాలలో చెప్తా ఉంది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్న మోడీ కూడా అధికారంలో ఉన్నాడు, ఆయనకు 51% ఓట్లు రాలే. మరి నువ్వు అధికారం చెలాయించడానికి 51% ఓట్లు ఉండాలి, అదే ఒక ఫ్యాక్టరీలో గుర్తింపు సంఘం ఉండాలంటే 51% ఓట్లు ఉండాలని చెప్పి ఎట్లా చెప్తావని చెప్పి ఈ రోజు సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో స్కీమ్ వర్కర్లు ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ వాళ్ళు నిర్వహిస్తా ఉన్నారు. అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, మిగతా గ్రామ పంచాయతీ, మున్సిపల్, అవుట్ సోర్సింగ్ వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి కనీస వేతనము వాళ్ళు కుటుంబం బతకడానికి నెలకు 26,000 ఇవ్వాలని చెప్పి ఈ సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటితో పాటు ఈ ఏవైతే కోడ్ల వల్ల కార్మికుల ఉనికికే ప్రశ్నార్థకంగా ఉంది కాబట్టి ఏదైతే రైతులు నువ్వు తెచ్చిన నల్ల చట్టాలను ఉపసంహరించుకోవడానికి ఏ విధంగా పోరాటం చేస్తే పార్లమెంట్లో బహిరంగ క్షమాపణ చెప్పినవో, ఈ రోజు జరిగిన సమ్మెను చూసైనా మీరు వెంటనే మీ ప్రభుత్వము, మీ మంత్రిమండలి మీరందరూ ఉపసంహరించుకునే ప్రకటన చేయాలి. లేకపోతే భవిష్యత్తులో కార్మిక ఆగ్రహానికి, కార్మిక పోరాటాలకు మీరు ఖచ్చితంగా బలి కావాల్సి వస్తుందని చెప్పి ఈ